Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటిది Bhagavatham. సమస్త పుణ్యమార్గములకు కైవల్య మార్గమును చూపించేటువంటిది Bhagavatham. Bhagavatham వినటం చేతనే సమస్తమైనటువంటి పాపములు తొలగిపోతాయి. ఒక కుబ్జను సర్వాంగ సుందరాంగున చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆమెకు ఆనందాన్ని కలిగించాడు. ఆమె శచీదేవిని మించినటువంటి అద్భుతమైనటువంటి ఐశ్వర్యమును ప్రదానం చేశాడు కుబ్జకు. కుబ్జ ఆనందించింది. భయంకరమైనటువంటి తన రూపం అందరూ దూషిస్తూ ఉంటే కంసునికి తీసుకొని వెళ్ళేటువంటి సుగంధ ద్రవ్యాలను పరమాత్మకు రాసినంత మాత్రం చేతనే తనకు ఇంతటి ఆనందాన్ని కలిగించినటువంటి మహనీయునకు కృతజ్ఞతలు తెలియచేసింది కుబ్జ. అటు పిమ్మట శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపురికి అక్రూరుని పంపాలి అనుకున్నాడు. అక్రూరుని పంపాలని ఎన్నుకొని బలరామునితో ఉద్ధవునితో వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్రూరుడు వాళ్లను చూడగానే బలరామకృష్ణునకు నమస్కారం చేశాడు. అక్రూరుడు వందనం చేశాడు. ఉద్ధవుణ్ణి కౌగిలించుకున్నాడు. తన వారందరినీ తగినటువంటి విధంగా అందరినీ పూజించాడు. అచ్యుతుని యొక్క అడుగులను తన ఒడిలో ఉంచుకొని, అచ్యుతుని యొక్క అడుగులను తన ఒడిలో ఉంచుకొని ఒత్తుతూ పలుకుతున్నాడు అక్రూరుడు. ఆర్యులారా, మీ శౌర్యం చేత కంసుడు వారి అనుయాయులు అందరూ కూడా యమపురానికి వెళ్ళిపోయినారు. యాదవ కులం ఉద్ధరింపబడింది. మహాత్ములారా, మీరు విశ్వమునకు ఆదిపురుషులు, విశ్వమునకు కారణభూతులు, విశ్వమయులు. కావున మీరు ఈ కార్యకారణములు మీకు లేవు. దేవా, నేను చెప్పేటువంటి మాటలను చిత్తగించు.
నీవు రజోగుణముచే సమస్తమైనటువంటి సృష్టిని కారణరూపంలో దాని యందు ప్రవేశిస్తావు. కార్యరూపమైనటువంటి చరాచర శరీరాలకు కారణభూతములైనటువంటి పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు అనుగతములై కార్యరూప దేహములై తేజరిల్లేటువంటి విధంగా కారణరహితుడవు నీవు. ఆత్మతంత్రుడవు అయినటువంటి నీవు ఒక్కడివై ఉండి కూడా విశ్వరూపంలో అనేకమైనటువంటి రూపంలో నీవు కనబడుతున్నావు. సృష్టి స్థితిలయములు సలుపుతూ ఉండి విజ్ఞానమూర్తి అవటంచేత, సృష్టి స్థితిలయములు గడుపుతూ విజ్ఞానమూర్తి అవటంచేత నీవు పరిభ్రాంతుడవై జీవుని వలె గుణ కర్మ బద్ధుడవు కావు. అందుచేతనే నీకు బంధహేతువు కూడా కలుగును. ఈ బంధహేతువు నీకు కలగవు. పరమేశ్వర, బంధమోక్షములు జీవునకు కూడా అంటని విధంగా జ్ఞానస్వరూపుడవైనటువంటి నిన్ను అంటుతయ్యా ఈ బంధనాలు. నా వాళ్ళు వాళ్ళు అంటూ ఉంటాడు అప్పుడప్పుడు ఆయన. ఇదొక నాటకం. ఒక జీవుడు మామూలు వ్యక్తి అనొచ్చు, బంధములు ఈయనకంటుతయ్యా. దేహాదులైనటువంటి ఉపాధులు ఈ దేహములున్నవే. ఉపాధులు నిరూపింపబడకపోవటం వలన నీవు జన్మము కానీ అందుకు కారణమైనటువంటి అవిద్య కానీ నీకు లేనే లేదు. ఆ కారణం వల్ల నీవు బంధమోక్షములు నీకు లేవు. ఆలోచిస్తే నిన్ను రోకటితో కట్టుబడినటువంటి వాడివని, ఆ రోలుకి కట్టుబడ్డావని అనుకుంటూ ఉంటారు. కావాలనే కట్టుబడ్డావు నువ్వు. అలాగే యమునాస్రవంతిలో కాళీయ విముక్తుడవని, రోలికి కట్టుబడ్డావని, కాళీయుని యొక్క విషవహ్ని జ్వాలల నుండి విముక్తి చెందించావనటం అవివేకం వల్లనే కలుగుతుంది. నాస్తిక మార్గముల చేత ప్రాచీనమయ్యేటువంటి వేద పథం అణిగిపోకుండా కాలాన్ని జగం మేలుకొలిపేటువంటి దానికై అవతరించి ధర్మాన్ని రక్షించడానికి ఉద్ధరించినటువంటి మహానుభావుడము నీవు. నీవు భూభారం తొలగించి రక్కసులను ఒక్కడించడానికి వసుదేవుని యొక్క గృహంలో కీర్తిశాలివై నీవు జన్మించావు. ముల్లోకాలను పవిత్రం చెయ్యడానికే, ప్రకాశింపచెయ్యడానికే, ఈ ముల్లోకాలను ప్రకాశింపచెయ్యడానికే, పవిత్రం చెయ్యడానికే దేవ బ్రాహ్మణ వేదాది స్వరూపమైనటువంటి నీవు కృపతో విచ్చేయటం వల్ల మా గృహాలు పావనమైన స్వామి అక్రూరుడు అంటున్నాడు. నిన్ను పెద్దలు పూజింపగా కృపాధీన మనస్కుడవై వారికి జయశీలను అనుగ్రహిస్తావు. నీవు ఎవరి వైపు ఉంటే అక్కడ జయం కలుగుతుంది. నీ నామస్మరణ వల్ల పాపం పోతుంది, పవిత్రత కలుగుతుంది. భక్తుల పాటి చింతామణివి నీవు కృష్ణ.
ఏ మహాపుణ్య పురుషుని యొక్క మహిమ వల్లను ఈ జన్మలో నేను ఏ జన్మలో ఏ పుణ్యపురుషుని యొక్క సేవ చేశాను, ఏ దానాలు చేశాను, ఏ యజ్ఞాలు చేశాను, ఈ జన్మలో ఇక్కడ నీ చరణ పద్మాలను దర్శింపగలిగేటువంటి అదృష్టం నాకు కలిగింది. నిన్ను తెలుసుకొనగలిగాను. నీవు దయాస్వభావుడవై నా ఎడ ఉన్నటువంటి ప్రేమచే నాకు గృహ విత్త దార సుతాదుల మీది మోహాన్ని నాకు తొలగించు. అక్రూరుడు అంటున్నాడు, ఈ బంధములన్నీ తొలగించు. నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, ఎన్నాళ్ళు ఇవన్నీ బంధనాలు తెంచుకుంటేనే కాని మోక్షం కలగదు కృష్ణ. నిన్ను వేడేటువంటిది ఒకటే, నా మీద దయ చూపించు. నా మీద దయ చూపించి నా మీద ప్రేమ చేత నాకు ఈ గృహము, విత్తము, దార సుతాదుల మీద ఈ మోహపాశాన్ని తెంచివేశాయి, నిర్మలమైనటువంటి మోక్షాన్ని అనుగ్రహించు అని అక్రూరుడు పలుకుతూ ఉంటే చిరునవ్వులు చిందిస్తున్నాడు పరమాత్మ. తన వాక్కుల చేత సంసార సంబంధమైనటువంటి వ్యామోహాన్ని నెలకొల్పుతూ కృష్ణుడు అంటున్నాడు. ఈయనకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాడు అక్రూరుడికి కృష్ణ పరమాత్మ. ఏమని? నాకు సంసార బంధాలు వద్దు అంటుంటే ఆయనకు ఒక బాధ్యత ఇస్తున్నాడు కృష్ణుడు. అక్రూరా, నీవు మాకు బంధుడవు, మేలు సమకూర్చేటువంటి వాడవి, వావిచేత పినతండ్రివి, దయకు సముద్రము వంటి వాడివి, గుణముల చేత గుడ్డివాడివి కాదు, మమ్ము కాపాడగలిగినటువంటి సమర్థుడవు నీవే. అక్రూరుడు అంత గొప్పవాడు. పరస్పరం అక్రూరుడు భక్తిలోనే కృష్ణ పరమాత్మ పరమాత్ముడే. మానవులు ఉన్నారే, అనేకమైనటువంటి భగవంతుణ్ణి ఆరాధించినా పుణ్యతీర్థాలు చేసినా వాళ్ళు భక్తి అనేటువంటిది గనక లేనప్పుడు అవన్నీ వ్యర్థాలే అవుతాయి. అన్నిటికంటే భాగవతుల యొక్క సేవ చేయాలి. నిజం పరికిస్తే భగవత్పాద భక్తుల యొక్క సేవ చేయటం దైవారాధన చేసినంత పుణ్యం కలుగుతుంది. భాగవతోత్తములను ఆరాధించాలి. భాగవతోత్తములు గౌరవిస్తే భగవంతుణ్ణి ఆరాధించినంత, పుణ్యతీర్థములలో స్నానం చేసినంత కలుగుతుంది. భాగవతోత్తములను సేవించడం వల్ల అభీప్సితములు నెరవేరుతాయి. కాబట్టి అక్రూరా, నీవు భాగవతోత్తముడవు.
కాబట్టి భాగవతోత్తముని గనక సందర్శిస్తే కోరికలు నెరవేరుతాయి. మాకు కొన్ని కోరికలున్నాయి అక్రూరా, నీవు భాగవతోత్తముడవు, మా కోరికలు తీర్చేటువంటి వాడవు నీవే, ఆలకించు. పాండురాజు చనిపోయిన తరువాత తల్లి అయినటువంటి కుంతితో పాండవులు ధృతరాష్ట్రుని యొక్క ఆజ్ఞ మేర హస్తినాపురంలోనే ఉన్నారు. ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నదమ్ములైనప్పటికీ పాండురాజు కొన్ని కారణాల వల్ల మరణించడం జరిగింది. కుంతీదేవి పిల్లలతో అక్కడ బావగారి దగ్గరే ఉన్నది, ధృతరాష్ట్ర మహారాజు ఇంట్లో ఉన్నది. గుడ్డివాడైనటువంటి ఆ ధృతరాష్ట్ర మహారాజు దుర్యోధనాదులైనటువంటి తన కొడుకుల యందలి వ్యామోహంతో కురు పాండవుల యందు సమబుద్ధిని కలిగి ఉండటం లేదు. తమ్ముడు ఉన్నంతకాలం ఒక పద్ధతిలో ఉన్నాడు. తమ్ముడు మరణించిన తర్వాత ధృతరాష్ట్రుడు మారాడు. దుర్యోధనుడు తన కుమారుడి మీద మోహంతో తన తమ్ముల్ని పిల్లల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు. వారు వీరు చుట్టాలే నీకు అక్రూరా, కౌరవులైనా పాండవులైనా నీకు చుట్టాలే కదా, ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నదమ్ములే కదా. కనుక ఇరుపక్షాలకు వారికి మేలు చేకూర్చి వీరు వారు సంతోషించేటువంటి విధంగా దుస్థితిని నివారించటానికై నీవు హస్తినాపురికి వెళ్ళాలి. వారిని ఒక్కసారి చూసిరా అని వచించి ఉద్ధవ బలరామ సహితుడై కృష్ణుడు తన భవనానికి వెళ్ళాడు. అక్రూరుడు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞానుసారం కురు రాజధాని అయినటువంటి హస్తినాపురికి చేరుకున్నాడు అక్రూరుడు. భీష్ముడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, బాహ్లికుడు, భారద్వాజుడు, గౌతముడు, దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ మొదలైనటువంటి వారిని, కుంతితో కూడి ఉన్నటువంటి పాండవులను, మిగిలినటువంటి చుట్టాలందరినీ చూచి చక్కగా సత్కారాలు వాళ్ల చేత పొందాడు అక్రూరుడు. అక్రూరుడు వచ్చాడంటేనే అందరి గౌరవం. ధృతరాష్ట్రుడు గౌరవించాడు, భీష్ముడు గౌరవించాడు, అలాగే కుంతి పాండవులు గౌరవించారు. అందరి చేత గౌరవాన్ని పొందాడు అక్రూరుడు. అక్కడి వారి వారి వర్తనలు ఎట్లువో తెలుసుకుంటూ కొన్ని దినాలు అక్కడే ఉన్నాడు. అసలు వాళ్ళ కష్టాలేమిటి, కొన్ని రోజులు ఉంటే వీళ్ళు వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ యోగక్షేమములన్నీ తెలుసుకోవాలి అని, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకోవాలి అని అక్రూరుడు కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు హస్తినాపురిలో. ఒకనాడు విదురుడు మాత్రమే వినేటువంటి విధంగా కుంతీదేవి అక్రూరుడితో అంటున్నది. విదురుడు పక్కనే ఉన్నాడు. విదురుడు వింటూ ఉండగా అక్రూరుడితో కుంతీదేవి అంటున్నది, అన్నా, తండ్రులు చెల్లెళ్ళు అల్లుళ్ళు మా తమ్ములు నేనిక్కడ పంపేటువంటి వేళ మీతో ఏమీ చెప్పారో నాకు తెలియదు. మా దుఃఖాలు వాళ్ళు ఆలోచిస్తున్నారా?
వారందరూ సుఖంగా ఉన్నారా అంటే కృష్ణ పరమాత్మ వీళ్ళందరూ కూడా. నేనిక్కడ దుర్బుద్ధులు అయినటువంటి కౌరవుల నడుమ తోడేళ్ల మధ్యలో ఉన్నటువంటి ఆడు జింకలా నేనున్నాను. చూడండి ఎలా చెబుతున్నదో. అక్కడ అందరూ సుఖంగా ఉన్నారా? తల్లిదండ్రులు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? ఇలా అడుగుతూ ఉన్నది. అడుగుతూ అక్రూరుడితో చెబుతున్నది, నేను ఇక్కడ ఈ హస్తినాపురిలో ఎలా ఉన్నాను అంటే తోడేళ్ల మధ్యలో ఉన్నటువంటి ఆడు జింకలా నేనున్నాను. ధృతరాష్ట్రుని కుమారుడైనటువంటి దుర్యోధనుడు మిక్కిలి క్రూరుడు. నా బిడ్డలను బొత్తిగా కొరగానివాడిగా చూస్తున్నాడు. నా బిడ్డల్ని అతి హీనంగా చూస్తున్నాడు. వాడు నా పిల్లలను పాముల చేత కరిపించాడు. అంతేకాదు, తీగలు కట్టించి గంగానదిలో తోయించాడు. విషాన్నం తినిపించాడు. ఏమరి నిద్రించేటువంటి వేళలో ఆయుధాలతో పొడిపించాడు. ఎలాగైనా సరే మేము ఇక్కడ బతకడం చాలా కష్టంగా ఉన్నది. ఏ క్షణాన ఏ ఆపద వస్తుందో మాకు తెలియటం లేదు. బలరామకృష్ణుడు ఎన్నడైనా సరే తమలో తాము భాషించుకునేటువంటి సమయంలో, అక్రూరా, ఈ మేనత్త యొక్క యోగక్షేమములను ఒక్కసారి ఏమైనా తలుస్తాడా? వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు మా అత్త ఎలా ఉన్నదో కుంతీదేవి అనుకుంటూ ఉంటాడా? మా గురించి తలుచుకుంటున్నాడా? పుండరీకాక్షుడైనటువంటి కృష్ణుడు ఉండగా మేము దుఃఖించవలసినటువంటి, మేము ఈ దుఃఖాలలో ఇలా కృంగిపోవలసినదైనా? కృష్ణుడు మా పక్షాన ఉన్నాడు అనుకున్నాం. దైవం మా పక్షాన ఉన్నప్పుడు మేము ఇలా దుఃఖంతో విలవిలలాడవలసిందేనా? భక్తవత్సలుడైనటువంటి శ్రీహరి భూమిని సమభాగాలుగా భాగించి న్యాయప్రకారం నా పిల్లలకి ఇప్పిస్తాడా? ఈ రాజ్యం అన్నదమ్ములది కదా, ధృతరాష్ట్రుడు పాండురాజుది కదా, మరి మా రాజ్యం మాకు రావాలిగా, తండ్రి పోయినాడు, మరి మేము ఎలా బతకాలి? ఇలా పలికింది. శ్రీకృష్ణుని తన మనస్సులో నిలుపుకున్నది. పరమాత్మకు ఒక్కసారి మనసారా నమస్కరించుకున్నది కుంతీదేవి. సంకీర్తన కావించింది, ప్రార్థన చేసింది. ఓ కమలాక్ష, ఓ కమలాక్ష, ఓ దేవదేవా, నీవు సర్వాత్మకుడవు, సర్వపాలకుడవు, ప్రసన్నురాలైనటువంటి నన్ను కాపాడు స్వామి, రక్షించు, నీవే నాకు రక్షకుడవు అని దుఃఖించేటువంటి ప్రార్థన చేస్తున్న, దుఃఖిస్తున్నటువంటి కుంతీదేవిని విదురుడితో పాటు అక్రూరుడు కూడా ఇంపైనటువంటి మాటలతో ఆమె దుఃఖమునను కొంచెం శాంతింపచేశారు. ఏడుస్తోంది, మేమెలా బతకాలి, ధృతరాష్ట్రుని యొక్క కుమారుడైనటువంటి దుర్యోధనుడు ఒక విషం పెట్టి నానా అవస్థలు పెట్టి చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు అని వాపోతూ కృష్ణుని ప్రార్థించింది, రక్షించమని ప్రార్థించింది. ఈ సమయంలో అక్రూరుడు, ఉద్ధవుడు ఇద్దరు కూడా ఆమెను శాంతింపచేశారు. ఆమెను వీడ్కొని బంధువుల యొక్క నడుమ సుఖములుగా కూర్చొని ఉన్నటువంటి ధృతరాష్ట్రుడి దగ్గరికి చేరారు. అసలు విషయం అర్థమైంది. కౌరవులు ఏం చేస్తున్నారు అంటే పాండవులను హింసిస్తున్నారు, పాండవుల రాజ్యం వాళ్ళకి ఇవ్వాలి. ఇది ప్రధానమైనటువంటి విషయం. ధృతరాష్ట్రుడి దగ్గరికి చేరాడు. అక్రూరుడు పలుకుతూ ఉన్నాడు ధృతరాష్ట్రునితో, మహారాజా, నీ తమ్ముడగు పాండుభూపతి మరణానంతరం నీవు పుడమిని చక్కగా ఏలుతున్నావు. ప్రజలను ధర్మబుద్ధితో పరిపాలిస్తూ కాపాడుతూ గౌరవంతో సమదృష్టితో వారిని చూచుకొనివి పోతే, నీవు చూచుకున్నట్లయితే నీ తమ్ముని బిడ్డలను అందరినీ చూసుకోవాలి. చూసుకుంటే నీకు యశస్సు క్షేమం లభిస్తాయి. ఇందుకు వ్యతిరేకంగా గనక ప్రవర్తిస్తే దుర్గతి కలుగుతుంది. మహారాజా, మేము కొన్ని విన్నాం, నీకు తెలుసు అన్నీ. నీ కొడుకులు చేసేటువంటి అన్యాయాలు తెలుసు, అక్రమాలు తెలుసు, ఉపేక్షించకు. పాండుకుమారుల యందు నీ కుమారుల యందు సమబుద్ధితో మెలగడం నీకు చాలా మంచి పని. నీకొక్కరికి ఈ లోకమందు మరొకరికి ఈ ఉనికి శాశ్వతమైనటువంటిది కాదు. ఎవ్వడూ ఈ లోకంలో కట్టుకుపోయేదేమీ లేదు. ధర్మం ఒక్కటే నిలబడి ఉంటుంది. పెద్దవాడివి, సకలము తెలిసినటువంటి వాడివి, నీవు ఉన్నప్పుడే ఈ పాండవులకు కౌరవులకు ఒక అద్భుతమైనటువంటి ఒక న్యాయాన్ని చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ పుత్ర కళత్ర గృహాదుల వల్ల ఒరిగేటువంటిది ఏమున్నది? భూమిలో ప్రతి ప్రాణి పుడుతూనే ఉన్నది, చస్తూనే ఉన్నది. ఒకడు పుణ్యం సంపాదిస్తే ఒకడు పాపం సంపాదిస్తున్నాడు. తల్లి చేపకు జీవనమైనటువంటి నీళ్లను త్రాగి పిల్లలను త్రాగు విధంగా బుద్ధిహీనుడైనటువంటి తండ్రి ధనమంతా తన పుత్రులకే, పుత్రులే చివరకు శత్రువులై హరిస్తారు. ఒక్కొక్కసారి చేప ఆ పిల్లల్ని మింగేస్తుంది ఆకలితో. అలాగే ధనదాహంతో బుద్ధిహీనుడై చివరకు ఈ ధనం అంతా అతని పుత్రులే తీసుకుని తర్వాత శత్రువులవుతారు నీ పుత్రులే నీకు. తెలుసుకో, ఏ పుత్రుల కోసమైతే నువ్వు సంపాదిస్తున్నావో ఆ పుత్రులే నీకు శత్రువులు అవుతారు. అటుపైన తండ్రి చచ్చినా ఒకటే, బతికినా ఒకటే, ఎవ్వడూ పట్టించుకోడు. కాబట్టి ఓ రాజా, నీవు అధర్మపరుడవై గడిచినటువంటి విత్తమెల్లా సంపాదించినటువంటి సంపాదన నీ తమ్ముడు ద్వారా సంపాదించావు. ఈ రాజ్యాలన్నీ దుష్టుడైనటువంటి నీ కొడుకులకై తీసుకుంటున్నారు. దివిలోనూ భువిలోనూ నిందలు పొందుతున్నావు, తెలుసుకో. ఇప్పటికే నిన్ను రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు. కాబట్టి నువ్వు ధర్మాన్ని చేయి. ఈ శరీరం స్వప్న దృష్ట వస్తు సముదాయం వల్లే నిలిచేటువంటిది కాదు. కలలో ఎన్నో ఉంటాయి, అవన్నీ కళ్ళు తెరిచినాక పోతాయి, అంతే. ఇవి కూడా, ఈ ధనాలు ఇవన్నీ శాశ్వతం కాదు, అనిత్యమైనటువంటివి. నీవు పుట్టుకతోనే గుడ్డివాడివి, మందబుద్ధి మాత్రం కావద్దు. బుద్ధిని చురుకు చేయి. పుట్టుకతోనే గుడ్డి, అంతేగాని మనస్సును గుడ్డి చేసుకోకు, బుద్ధిని గుడ్డి చెయ్యకు. జాగ్రత్తగా విను. జ్ఞాననేత్రుడవై సంశయాన్ని మాని పాండవులకు వారి భూభాగాన్ని ఇచ్చివేయటం చాలా మంచిది. పెద్దవాణ్ణి నేను చెబుతున్నాను అని అక్రూరుడు చక్కగా ధృతరాష్ట్ర మహారాజుకి చక్కగా వివరించాడు. ఎప్పుడైతే అలా వివరించాడో ధృతరాష్ట్రుడు విన్నాడు. ధృతరాష్ట్రుడు విని అక్రూరుడితో అందమైన దివ్యమైనటువంటి మాటలు పలుకుతూ ఉన్నాడు. చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఇంతవరకు అక్రూరుడు ధృతరాష్ట్రుడితో చక్కగా, ఆయన పెద్దవాడు, ధర్మపరుడు గనక ధర్మాన్ని ఆచరించి నువ్వు యోగ్యుడవై ప్రకాశించు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నీవు పలికిన మాట నిజమే, మంగళప్రదమైనదే. అయినప్పటికీ సుదామ పర్వతమునందలి స్ఫటిక శిలా ప్రదేశంలో ఉదయించి తలుక్కున మెరిసి అణిగిపోయే మెరుపు మాదిరి నా మదిలో స్థిరంగా నిలువదు. స్ఫటిక శిల ఒక్కసారి అలా మెరిసి అలా ఉన్నట్టుగా నా మనస్సులో నీవు చెప్పినటువంటి మాట క్షణకాలం, ఇప్పుడు నువ్వు చెప్పావుగా, నా మనస్సులో నిలవదన్నాడు. నీ మాటలకు నేను ఆనందం పొందలేను. అమృతమును పొంది ఆనందింపని మరణశీలి మనుజుడిలా అమృతాన్ని స్వీకరించినా వాడు బతకడు. అందించని అమృతము నీవు అందిస్తున్నా అందుకోలేనటువంటి మనుజుడు ఉన్నాడే. అమృతాన్ని అందిస్తున్నా అందుకోలేనటువంటి మనుషుడుంటాడు. అలాగే ఉంది నా బ్రతుకు. నేను నీ మాటలకు ఆనందాన్ని నేను పొందలేను. నువ్వు చెప్పింది మంచిదే. తామెంత వివేకవంతుడైనటువంటి పరమేశ్వరుని, తానెంత వివేకవంతుడైనా పరమేశ్వరుని యొక్క సంకల్పం ఎన్నడూ తప్పదు. విధి విధానం ఎలా ఉన్నదో అలా జరగవలసిందే. ఎవడు తన మాయచేత ఈ విశ్వమును సృష్టించి అందులో ప్రవేశించి జీవులు వనర్చేటువంటి కర్మలకు తగినటువంటి ఫలాన్ని విభజిస్తున్నాడు, ఎవడు ఈ భూభాగాన్ని మానచడానికి దేవకీదేవి యొక్క గర్భాన పుత్రుడై జన్మించాడో, తెలియశక్యము కానటువంటి సంసార చక్రభాన్ని ఎవడు కారణమై అట్టి పరమపురుషుడైనటువంటి శ్రీకృష్ణునకు నేను వందనములు అర్పిస్తున్నాను. ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేనటువంటి అసహాయ స్థితిలో ఉన్నటువంటి వాడు నేను. ధృతరాష్ట్రుడు చెబుతున్నాడు, ఆ మహానుభావుని చిత్తం ఎట్లు జరుగుతుందో అలా జరగవలసిందే. నేనేమీ చెయ్యలేనటువంటి స్థితిలో అసహాయుడనై ఉన్నాను. నీవు పలుకుతున్నటువంటి మాటలన్నింటినీ నేను ఆనందింపలేకపోతున్నాను, నేను చెయ్యలేకపోతున్నాను అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు. ఎవరితో? అక్రూరుడితో. అక్రూరుడు అప్పుడు అర్థమైంది అక్రూరుడికి, నీ మాటలు నేను గ్రహించాను ధృతరాష్ట్ర మహారాజా, నీకేది ఇష్టమో అలాగే చెయ్యి అని పలికి హస్తినాపురం నుండి మధురానగరికి చేరి ధృతరాష్ట్రుని యొక్క మనస్సులో ఉన్నటువంటి మాటలు, పలికినటువంటి మాటలన్నిటిని కూడా బలరామ కృష్ణులకు తెలియచేశాడు అక్రూరుడు. అంటే పాండవుల యొక్క రాజ్యం ధృతరాష్ట్రుడు ఇవ్వడు, ఇవ్వలేనటువంటి స్థితిలో ఉన్నాడు. పేరుకి పుట్టు గుడ్డివాడైనప్పటికీ మనస్సు కూడా గుడ్డిదయింది, ఏమీ చెయ్యలేనటువంటి అసహాయ స్థితిలో ఉన్నాడు అని అర్థం చేసుకున్నాడు. ఇలా ఉంటే కంసుణ్ణి సంహరించాడు కదా శ్రీకృష్ణుడు. కంసుని యొక్క భార్యలు అస్థి, ప్రాప్తి అనేటువంటి వారున్నారు. భర్తను పోగొట్టుకున్నారు. దుఃఖం కలిగి తన తండ్రి అయినటువంటి జరాసంధుడి దగ్గరికి వెళ్ళారు. జరాసంధుడు ఇతడు చాలా గొప్పవాడు. తండ్రి అయినటువంటి అంటే జరాసంధుడికి అల్లుడే కంసుడు. కంసుడు మళ్ళీ కృష్ణుడికి మేనమామే. అందరూ బంధువులే వీళ్ళందరూ, విశేషం అది. జరాసంధుడు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు కంసుని యొక్క భార్యలిద్దరు. తండ్రి ఏడ్చుకుంటూ వెళ్ళారు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళారు. వారు వీరు రాజులే అని యాదవులు మిక్కిలి గర్వించి దుస్సహమైనటువంటి సైన్యంతో మధురా పట్టణాన్ని ముట్టడించారు తండ్రి. భార్య పిల్లలు చుట్టాలు ఆక్రందిస్తూ ఉండగా కంసుడు మున్నటువంటి భూపతులను శ్రీకృష్ణుడు వధించాడు. నాన్న, నా భర్తను సంహరించాడు శ్రీకృష్ణుడు. ఈ విధంగా మాకు కృష్ణుని వల్ల వైధవ్యం కలిగింది.
ఆ మాట వినగానే జరాసంధుడికి ఆగ్రహం కలిగింది. కృష్ణ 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 ప్రళయాగ్నిలా మండిపడ్డాడు. ఆ కృష్ణ, అంతటి బలవంతుడవా? కంసుణ్ణి సంహరింపగలిగినటువంటి శౌర్యమా? మండిపడ్డాడు. ఆ కృష్ణుణ్ణి ఈనాడే నేను సంహరిస్తాను అంటూ బయలుదేరాడు జరాసంధుడు. అంటే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య లీలలు వినండి, తరించండి. మరల రేపు ఇదే సమయమునకు విని తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.